Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఏదైతే చేయూత పెన్షన్ ఉందో సో దానిపైన లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో that మళ్ళీ మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే చేయూత పెన్షన్స్ ఉన్నాయో సో వృద్ధులకు అండ్ అలాగే మనకు వితంతువులకు, ఒంటరి మహిళలకి 4000 రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే వికలాంగులు ఎవరైతే ఉంటారో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకు 6000 రూపీస్ ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ఇప్పటికీ మనకు 6 మంత్స్ నుంచి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మనకి పాత పెన్షన్స్ పద్ధతిలోనే ఆసరా పెన్షన్ లాగా 2000 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. సో చాలామందికి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి సో ఇప్పుడు ఏదైతే జూన్ మంత్ ఉందో ఈ పెన్షన్స్ ఎలా వస్తాయి, సో ఎప్పటి నుంచి మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ వస్తాయి అని చాలామందికి అయితే ఒక డౌట్ ఉందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు జూన్ మంత్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవైతే మనకు పాత పద్ధతిలోనే 2000 రూపీస్ లాగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో చేయూత పెన్షన్స్ ఇవి వచ్చేసి మనకు జూలై మంత్ నుంచి అయితే అమలు కానున్నాయండి. సో జూలై మంత్ నుంచి అంటే ఇంకా ఒక 1 మంత్ టైం ఉంది కాబట్టి సో ఇప్పుడు ఆల్రెడీ మనకి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలామంది చేయూత పెన్షన్ కింద ప్రజాపాలన ఫామ్స్లో అప్లై చేసుకోవడం కూడా జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే వాటిపైన ఒక సర్వే అయితే కంప్లీట్గా నిర్వహించి అందులో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా చెక్ చేసిన తర్వాత కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళవన్నీ చెక్ చేసిన తర్వాత జూలై నుంచి అయితే మనకు చేయూత పెన్షన్స్ అయితే అందించడం జరుగుతుందండి. సో ఇదైతే మనకు ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అండి. సో మనకు జూన్లో ఏంటంటే ఏవైతే పెన్షన్స్ ఉన్నాయో అవి పాత పద్ధతిలోనే వస్తాయి. అండ్ అలాగే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో సో ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ మీరు ఇచ్చారో అవి ప్రాపర్గా అప్డేట్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఏదైతే ఇచ్చారో అది అప్డేట్ లేకపోతే వెంటనే బ్యాంక్ వెళ్ళి ఆధార్ కార్డ్ తోటి అయితే మీరు అప్డేట్ చేయించుకొని ఈకేవైసీ అయితే చేయించుకోండి. సో that మనకు పెన్షన్స్ వస్తే మీకు మెసేజ్ కానీ ఏదైనా డీటెయిల్స్ అయితే తెలియడం జరుగుతుంది. Hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe.